Sadanandan Master పంతొమ్మిది వందల అరవై మూడులో కేరళలోని కన్నూరు జిల్లా పెరించేరిలో ఒక కమ్యూనిస్ట్ కుటుంబంలో జన్మించారు. చిన్నతనం నుంచే చదువులో చురుగ్గా ఉంటూ తన కళాశాల రోజుల్లో సిపిఎం విద్యార్థి విభాగం ఎస్ఎఫ్ఐలో చురుగ్గా పనిచేసేవారు. అయితే కవి అత్తిత్తం వంటి వారి రచనల ప్రభావంతో ఆయన భావాల్లో చాలా మార్పు మొదలైంది. దేశం పట్ల, సంస్కృతి పట్ల పెరిగిన ఆసక్తితో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్లో చేరారు. ఒక కమ్యూనిస్టు కుటుంబం నుంచి ఆర్ఎస్ఎస్లో చేరటం ఆ రోజుల్లో ఒక ధైర్యవంతమైన నిర్ణయం. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తేదీ అది ఆయన జీవితంలో ఒక చీకటి రోజు. ఆయన తన రాజకీయ విశ్వాసాలను వదులుకోమని బెదిరించిన వారి ముందు తలవంచలేదు. తన సిద్ధాంతాలపై నమ్మకంతో నిలబడినందుకు కమ్యూనిస్టులు ఆయనపై క్రూరమైన దాడి చేసి ఆయన రెండు కాళ్లను నరికివేశారు. ఆ దాడి జరిగిన తర్వాత ఆయన్ని స్థానిక ఆసుపత్రికి తరలించారు. కానీ ఆయనకున్న రాజకీయ నేపథ్యం కారణంగా ఆయనకు చికిత్స అందించడానికి చాలామంది వైద్యులు భయపడ్డారు. ఆ క్లిష్ట పరిస్థితిలో కూడా ఆయన్ని కాపాడడానికి ముందుకు వచ్చిన వారి సహాయంతో చికిత్స అందింది. ఈ ఘటన అప్పట్లో కేరళలో పెను సంచలనం సృష్టించింది. ఒక సాధారణ ఉపాధ్యాయుడి జీవితాన్ని రాజకీయ హింస ఎలా నాశనం చేసిందో చెప్పడానికి ఇది ఒక నిదర్శనం మాత్రమే. అయితే Sadanandan Master ధైర్యం దెబ్బతినలేదు. ఆయన శరీరం బలహీనపడినా మనసు మాత్రం ఇనుములా గట్టిగా మారింది. తన ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుకొని సమాజ సేవకు పూర్తిగా అంకితమయ్యారు. విద్య, సామాజిక రంగాల్లో తన వంతు కృషి చేస్తూ ప్రజలకు చేరువయ్యారు. కృత్రిమ కాలు సహాయంతో నడుస్తూ ఆయన కేవలం తన జీవనాన్ని కొనసాగించడమే కాదు, సమాజానికి మంచిని పంచడానికి నిరంతరం కృషి చేశారు. ఆ పోరాటం ఆయనను కేరళలో ఒక ధైర్యవంతుడిగా, సాహసిగా నిలబెట్టింది. తనపై జరిగిన అమానుషమైన దాడికి న్యాయం కోసం ఆయన సుదీర్ఘంగా న్యాయ పోరాటం చేశారు. ట్రయల్ కోర్టులో ఈ కేసు విచారణ జరగ్గా ఎనిమిది మంది నిందితులకు ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధించింది. అయితే ఈ శిక్ష సరిపోదని భావించిన సదానందన్ మాస్టర్ కేరళ హైకోర్టును కేసు వేశారు. ఆయన ధైర్యం, న్యాయం కోసం ఆయన చేసిన పోరాటం చూసి కేరళ హైకోర్టు కూడా స్పందించింది. తన తీర్పులో హైకోర్టు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఇది అసహనం కాకపోతే మరేమిటి? రాజకీయ ప్రత్యర్థులను ఎన్నికల్లో పోరాటం చేయాలి తప్ప వారిని నరికి చంపటం లేదా వికలాంగులుగా మార్చడం కాదు అని ఘాటుగా వ్యాఖ్యానించింది. నిందితులకు విధించిన ఏడు సంవత్సరాల జైలు శిక్ష తక్కువ అని ఆ కోర్టు పేర్కొన్నప్పటికీ బాధిత వ్యక్తికి పరిహార మొత్తాన్ని యాభై వేల రూపాయలకు పెంచింది. ఈ న్యాయ పోరాటం ఆయన జీవితంలో మరో ముఖ్యమైన ఘట్టం. ఇది కేవలం ఒక వ్యక్తికి న్యాయం అందించటం మాత్రమే కాదు, దేశంలో రాజకీయ హింసకు వ్యతిరేకంగా ఒక బలమైన సందేశాన్ని పంపింది. ఆయన కేవలం సామాజిక సేవకు పరిమితం కాకుండా భారతీయ జనతా పార్టీ తరపు రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. తన సిద్ధాంతాలపై గట్టి నమ్మకంతో ఆయన రెండు వేల పదహారు మరియు రెండు వేల ఇరవై ఒకటి కేరళ అసెంబ్లీ ఎన్నికల్లో కన్నూరు నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన తరపున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సైతం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్నికల్లో ఓటమి పాలైన ప్రజల హృదయాల్లో మాత్రం ఒక స్ఫూర్తి ప్రదాతగా ఆయన నిలిచిపోయారు.
ఆయన తన జీవితం గురించి ఎన్నోసార్లు మాట్లాడుతూ ఒక మాట చెప్పేవారు, నా కాళ్ళు మాత్రమే నరికేయగలిగారు, కానీ నా గుండె ఎప్పటికీ కొట్టుకుంటూనే ఉంటుంది అని. ఈ ఒక్క మాట ఆయన ధైర్యానికి, ఆయన ఆత్మవిశ్వాసానికి నిలువుటద్దంగా నిలిచింది. తాజాగా ఆయన జీవితానికి ఒక సరికొత్త అధ్యయనం మొదలైంది. భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము వివిధ రంగాల్లో విశేష కృషి చేసిన నలుగురిని RajyaSabha కు నామినేట్ చేశారు. వారిలో సదానందన్ మాస్టర్ గారు కూడా ఒకరు. ఆయన జీవితం, ధైర్య సాహసాలు, సమాజానికి చేసిన సేవలను గుర్తించి ఈ గౌరవాన్ని అందించారు. ఈ నామినేషన్ కేవలం ఒక రాజకీయ పదవి మాత్రమే కాదు, ఇది రాజకీయ హింసకు వ్యతిరేకంగా నిలబడి మొక్కవోని ధైర్యంతో పోరాడిన ఒక సాధారణ వ్యక్తికి లభించిన సముచిత గౌరవం. సదానందన్ మాస్టర్ జీవితం మనకు ఒకటి చెబుతుంది, మనం ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నా మన విశ్వాసాలను మాత్రం వదులుకోకూడదు. మన ఆశయాల పట్ల అంకితభావంతో ఉంటే విజయం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆయన RajyaSabha లో కేవలం కేరళకు మాత్రమే కాదు, యావత్ దేశానికి స్ఫూర్తినిచ్చే గొంతుగ్గా మారబోతున్నారు. చూశారుగా సదానందన్ మాస్టర్ గారి జీవన ప్రస్థానం. ఒక సాధారణ ఉపాధ్యాయుని నుండి దేశంలో అత్యున్నత సభ అయిన RajyaSabha సభ్యుడిగా ఎంపికయ్యే వరకు నిజంగా ఆయన జీవితం స్ఫూర్తిదాయకం. ఆయన ఎందరికో ఆదర్శంగా నిలుస్తారు. అలాంటి మహానుభావుల చరిత్రను మీ ముందుకు తీసుకురావటం Charitra Sanchari యొక్క లక్ష్యం. ఇదే క్రమంలో ఈ వీడియోలో ప్రస్తావించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ ఈ సంవత్సరంతో తన వందేళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకుంటుంది. అదే సందర్భంలో ఆర్ఎస్ఎస్ యొక్క పూర్తి చరిత్రను